ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా బజ్జీ పచ్చిమిరపకాయలు తెచ్చుకుని మీరు కూర వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ముందుగా బజ్జీ పచ్చిమిరకాయని తీసుకోవాలి. నేను తీసుకున్నవి ఇంకా చాలా మందంగా ఉన్నాయి. ఈ మిరగాయలు ఉడకటానికి చాలా టైం పడుతుంది. అందుకని వీటిని ముక్కలుగా తరుక్కోవాలి. లేకపోతే మిరగాయ మిరగాయ గుత్తొంకాయలాగా వేయొచ్చు. కానీ ఇది చాలా లావుగా ఉన్నాయి కాబట్టి వేగదు. కాబట్టి నేను మూడు ముక్కలు చేసుకున్నాను మిర్చిని. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పచ్చిమిరపకాయ తినడం వలన మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. చాలా తొందరగా వేగుతుంది కూర. ఈ పచ్చిమిరపకాయ తోలు అనేది చాలా మందంగా ఉంది. ఈ బజ్జీల పచ్చిమిరపకాయని బజ్జీలా కూడా వేయించుకుని పిండి స్టఫ్ పెట్టుకుని కూడా బజ్జీలా వేయించుకుని అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, దాన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. కొంచెం టైం పడుతుంది ఈ కూర వేగటానికి. చిన్న మంట మీద వేయించుకోవాలి. తర్వాత వేరుశనగలు, వేయించిన శనగపప్పు, ఉప్పు, కారం కలిపి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత తాలింపు సిద్ధం చేసుకున్నాను. తగినంత నూనె, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మంచి రంగులోకి రావాలి. ఇవి వేగినాక ఉల్లిపాయలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. కూర వండుకునేటప్పుడు మనం బాండి పైన ప్లేట్ పెట్టుకున్నట్టయితే మిరపకాయలు అనేవి తొందరగా మగ్గుతాయి.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయ వేగే టైంలో. ఉల్లిపాయ బాగా వేగినాక పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ప్లేటు బోర్లించుకోండి బాండీ పైన. ఈ ముక్కలు బాగా వేగినాక మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకోవడమే. గుత్తొంకాయ కూరలాగా చాలా బాగుంటుంది. ఈ పొడి ముక్కలంతటికి బాగా పట్టాలి.